అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకి, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజన్న గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. గ్రామశాఖ అధ్యక్షులు రచ్చరవి గారు, మాధవరెడ్డి అన్న గారు, రాకేష్ గారు, అందరికీ నమస్కారాలు. అయితే గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ అంటే మేధావులది ఎలక్షన్స్ అన్నట్టు. ఇది గ్రాడ్యుయేట్స్ అనగానే మేధావులు అన్నట్టు. కానీ ఈ మేధావుల ఎలక్షన్స్ అంటే నిల్చున్న వాళ్ళకి చాలా భయం అవుతా ఉంటుంది. ఎందుకు భయం అవుతా అంటే, నేను ఒక 16-17 ఏళ్ల క్రితమే ఈ గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్కి ఖమ్మం జిల్లాలో ఇన్ఛార్జ్గా పనిచేసిన. వరదారెడ్డి గారికి అప్పుడు తొలిసారిగా అప్పుడే గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ కోసం పనిచేసిన. దీంట్లో ముఖ్యంగా ఉండేది ఏంటంటే చదువుకున్న వాళ్ళందరూ కూడా ఎన్రోల్మెంట్ అనేది చేయించుకోరు. ఎన్రోల్మెంట్ చేయించుకున్నది చాలా ముఖ్యం. అది చాలామంది చేయించుకోరు. ఆ ఎన్రోల్మెంట్ దగ్గర నుండి చేయించాల్సిన పరిస్థితి వస్తుంది. ఎవరు ఎక్కువ ఎన్రోల్మెంట్ చేయించుకుంటారో వాళ్ళకు ఎక్కువ ఓట్లు వస్తాయి. సరే, అంటే దీని మీద ఉన్న అనుభవం ఏమైందంటే, విద్యావంతులు ఎంతైనా మేధావులే కదా. మేధావులు కాబట్టి ఏంటంటే సామాన్యంగా బయటి దేశాలలో ఏమవుతుందంటే చదువుకున్న వాళ్ళు ఓట్లు వేస్తారు, చదువు రాని వాళ్ళు ఓట్లు వేయరు. కానీ మన భారతదేశంలో చదువు రాని వాళ్ళు ఓట్లు వేస్తారు, చదువుకున్న వాళ్ళు ఇంట్లో ఉంటారు. అంతేనా కదా అన్న? చదువుకున్న వాళ్ళు ఎన్రోల్మెంట్ కూడా చేసుకోరు ఎడ్యుకేషన్ ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్కి. చదువు రాని వాళ్ళు మాత్రం ప్రతి ఎలక్షన్స్లో దగ్గరుండి లైన్లో నిల్చొని ఓట్లు వేస్తూ అంటారు. ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటారు, టీచర్స్ ఉంటారు, గ్రాడ్యుయేట్స్ అంటే ఎంతోమంది ఈ ఆఫీసర్స్ ఉంటారు. వీళ్ళందరూ ఓట్లేసి కంపల్సరీ అంటే ఓటు అనేది ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి, అది మన బాధ్యత అని తెలిసిన వాళ్ళే ఓట్లు వేయకుండా ఉంటారు, ఓట్లకు దూరంగా ఉంటారు. అట్లా కాకుండా మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్కి చెప్పండి, కంపల్సరీ ఓట్లు అన్న దాన్ని మనం వినియోగించుకోవాలి. మీరు ఒక మేధావి వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి మీ ఓటు అన్నది చాలా అమూల్యమైనది. 100 మంది చదువుకున్న వాళ్ళకంటే ఒక చదువుకున్న వాళ్ళు ఒక ఓటు వేసేది ఒక లెక్క. వాళ్ళ ఓటు అంత పవర్ఫుల్ ఉంటుంది, అంత బలంగా ఉంటుంది కాబట్టి. సరే, ఇప్పుడు మన క్యాండిడేట్లను చూద్దాం. కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న. మల్లన్న అంటే మల్లిగాన్ని నిల్చోబెట్టారు. మల్లిగాడు అంటే మోసం చేసేటోడు, 4 పార్టీలు చేంజ్ అయ్యేటోడు. ఒకసారి బీజేపీ పార్టీ అంటాడు, ఒకసారి కాంగ్రెస్ పార్టీ అంటాడు, మళ్ళీ ఇంకోసారి కాంగ్రెస్ పార్టీని వదిలేస్తాడు, ఒకసారి 7200 పార్టీ అంటాడు, ఇంకోసారి బీసీలను అంతా ఐక్యం చేసుకొని అదొక పార్టీ అని చెప్పి ఒక ముగ్గురు ఫోటోలు పెడతాడు. ఇవన్నీ అయిపోయి బీజేపీకి పోయిండు, సొంత పార్టీ పోయిండు, 7200 పెట్టిండు, మళ్ళీ పోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని తిట్టిండు, మళ్ళీ 50 కాంగ్రెస్ పార్టీ నుంచి నిల్చుంటాడు. కాబట్టి మల్లన్నను నమ్మే పరిస్థితి లేదు, తీన్మార్ మల్లన్నను నమ్మే పరిస్థితి లేదు. ఇక మన క్యాండిడేట్ చూస్తే ఎనుగుల రాకేష్ రెడ్డి, మన క్యాండిడేట్ విద్యావంతుడు, ఒక ఎన్నో అవకాశాలు బిట్స్ పిలానీలో చదువుకున్నటువంటి వ్యక్తి, ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఎన్నో అవకాశాలు ఉన్నా బయట దేశాలలో సెటిల్ అయ్యి ఫేస్బుక్, అమెజాన్ లాంటి కంపెనీలో ఉద్యోగం ఉన్నాక కూడా అది వదిలేసి రాజకీయాలలో అంటే సొసైటీకి ఏదో ఒక మంచి చేద్దామని చెప్పి వచ్చి గత 12 సంవత్సరాల నుంచి ఆ హనుమకొండ, ఈ వరంగల్ జిల్లాల ప్రతి ఒక్కరికి సుపరిచితుడు, మంచి మేధావి, మాటకారి, డయాస్లో డిబేట్లో ఎక్కడ కూర్చున్నా కూడా మంచిగా మాట్లాడే, స్పష్టంగా క్లారిటీగా మాట్లాడే ఒకటువంటి వ్యక్తి మన ఎనుగుల రాకేష్ రెడ్డి. ఎనుగుల రాకేష్ రెడ్డికి ఏను మళ్ళీ తీన్మార్ మల్లన్నకి ఎట్లుంటుంది, ఇద్దరికి కంపారిజన్ ఇస్తుంటే అంటే నందికి పందికి ఉన్నంత కంపారిజన్ ఉంటుంది. మన క్యాండిడేట్ నంది లాంటోడు, మన క్యాండిడేట్ కోటేసుకోవాలి, గెలిపించుకోవాలి. ప్రతి ఒక్కరు, ఒక పార్టీ అనే కాదు, మిగతా పార్టీ వాళ్ళైనా గ్రాడ్యుయేట్స్ కాబట్టి ఇది పార్టీలకు అతీతంగా పార్టీ గుర్తుండదు కాబట్టి ఏ పార్టీ వారు మంచివారైతే ఆ వారికి మంచి వారికి మీ ప్రథమ ఇది మొదటి ప్రాధాన్యత ఓటేయాలి. మన పార్టీ అభ్యర్థిగా ఎనుగుల రాకేష్ రెడ్డి గారిని నిల్చోబెట్టిండ్రు. సరే, వారు ఇండస్ ఫౌండేషన్ అని చెప్పి ఒక ఫౌండేషన్ పెట్టి, ఒక ట్రస్ట్ పెట్టి ప్రతిసారి ఒక ప్రోగ్రామ్, ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తారు. శివరాత్రి ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తారు, దానికి లక్షలలో జనాలు వస్తారు. అంటే అదొక క్రమశిక్షణ, ఒక మంచి కట్టుబాటుతో ఉంటేనే కొన్ని ప్రోగ్రామ్ చేయొచ్చు. ఒక వరంగల్లో ఇంత పెద్ద సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ చేసుడు అంటే చిన్న విషయం కాదు. అది ఎంతో మంది భక్తులనైనా ఎంతో మందిని ఆకట్టుకునే విధంగా ఆ ప్రోగ్రాం జరుగుతుంది. వారి ఫండ్ ద్వారా అంటే ఇండస్ ఫౌండేషన్ ద్వారా ఎంతో మందికి సేవలు చేసినటువంటి వ్యక్తి మన ఎనుగుల రాకేష్ రెడ్డి గారు. అట్లాంటి వారికి అంటే ఇక్కడ మీలో ఉన్న పట్టభద్రులలో ఆయన ఒక పట్టభద్రుడు. అంటే చదువుకున్న వాళ్ళకి మొట్టమొదటిసారిగా చిన్న వయసు అంటే మన వయసు దాదాపు 40 ఏళ్ళ లోపే ఉంటుంది ఆయన వయసు, 38, 39 ఉంటుంది. అంత చిన్న వయసు అభ్యర్థి మన అభ్యర్థి, పేదవాడు మన అభ్యర్థి. 2 ఎకరాల భూమి ఉన్నది వాళ్ళ ఊరు దగ్గర. అంటే ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి మన రాకేష్ రెడ్డి. చదువుకున్నాడు, మేధావికి మొదటిసారి పార్టీలు ఒక గుర్తించి ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి మన అభ్యర్థిని మనం గెలిపించుకోవాలని చెప్పి అందరినీ శిరసు వంచి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇట్లాంటి అవకాశం చాలా అరుదుగా వస్తుందన్న. డబ్బులు లేని వానికి రాజకీయంలో అవకాశం రాదు. చదువు లేని దద్దమ్మలను రాజకీయంలో చాలా విధాలుగా చూస్తాం. కానీ ఇక్కడ మన రాజన్నను పక్కన పెట్టుకుంటే Rajanna is a doctorate, is a doctor, is a scholar and is a gold medalist in His MBBS, దాని తర్వాత స్కూలింగ్లో కూడా ఆయన టాపర్. రాజన్నను కాదు కానీ ఇంకా చాలామంది రాజకీయ నాయకులు చదువు సంధ్య లేకుండా ఎంతో ఉన్నతమైన పొజిషన్కి పోయినారు. వాళ్ళని చూస్తే అప్పుడప్పుడు బాధ అవుతూ ఉంటుంది, బాధ అవుతా ఉంటుంది. కాబట్టి రాకేష్ రెడ్డికి ఇప్పుడు ఒక మనలోని ఒక వ్యక్తికి ఒక అవకాశం వచ్చింది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మా ఊర్లో ఓటర్స్ విషయానికి వస్తే 45 ఓట్లు ఉన్నాయన్న, 45. దాంట్లో లోకల్ ఉండేది 20 మంది అన్న, నాన్ లోకల్స్ 25 ఓట్లు. చాలామంది ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు. మా దగ్గర విషయం ఏంటంటే ఓసీ కమ్యూనిటీ కంటే ఎక్కువ బాగా చదువుకున్నది ఏంటంటే ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు బాగా చదువుకున్నారు. దాని తర్వాత ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళు చాలామంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. దాని తర్వాత బీసీ వాళ్ళు ఉన్నారు, దాని తర్వాత ఓసీ వాళ్ళు ఉన్నారు. మా దగ్గర పరిస్థితి ఇది. ఇది చూస్తా అంటే అప్పుడప్పుడు గర్వపడతా ఉంటాం, అరే మా ఊరు డెవలప్ అయింది అని. అంటే నేను చెప్పిన ఏంటంటే ఫస్ట్ ఎస్సీ కమ్యూనిటీ, దాని తర్వాత ఎస్టీ, దాని తర్వాత బీసీ, దాని తర్వాత ఓసీ. వెనకట ఎట్లుండేదంటే ఫస్ట్ ఓసీ ఉండేది, తర్వాత బీసీ ఉండేది, తర్వాత ఎస్సీ ఎస్టీలు ఇట్లుండేది. కానీ ఇక్కడ రివర్స్ పద్ధతిలో ఉన్నది. సో 20 ఓట్లు మాత్రమే లోకల్ ఉంటారన్న, 25 ఓట్లు బయట ఉంటారు. దాంట్లో మళ్ళీ దీంట్లో ఇంకొకటి ఏంటంటే మహిళలు ఎంతమంది ఉన్నారో పురుషులు అంతేమంది ఉన్నారు, చెరి సమానంగా ఓట్లు ఉన్నాయన్న. ఇది దాదాపు మా ఊర్లో 45 ఓట్లల్లో దాదాపు 38 ఓట్లు మాకు పడతాయని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సరే ఫ్రెండ్స్, నమస్తే, ఇక సెలవు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒక పాయింట్ ఏంటంటే, బయటి దేశాలల్లా విదేశీయులు, బయటి దేశాలలో ఎక్కడైనా కూడా చదువుకున్న వాళ్ళు తన ఓటు హక్కును వినియోగించుకుంటారు. మన దేశంలో పాడై వినియోగించుకోవాలని చెప్తారు తప్పించి ఎవరు వినియోగించుకోరు. మన దేశంలో చదువు రాని వాళ్ళు మాత్రమే ఓటును బాగా వినియోగించుకుంటారు. ఇక్కడ చూసింది కదా, ఓటు హక్కును చదువుకున్న వాళ్ళు వినియోగించుకునేది ఉంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి ఉందు. ఎందుకంటే పాపం చదువు రాని వాళ్ళకు ఏది చెప్తే అది నమ్ముతారు. పాపం వాళ్ళను అటు ఇటు అంటే రైతులు, సామాన్యమైన రైతులు ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఆశావాహులు, ఇంకా ఏదో వస్తుంది, రేవంత్ రెడ్డి చెప్పిన మాటలకు మోసపోయి వాళ్ళు నమ్ముతారు. చదువుకున్న వాళ్ళకైతే ఆ ప్రాబ్లం ఉండదు. కేసీఆర్ గారు ఏం చేసిండ్రు అంటే కాళేశ్వరాన్ని అడిగితే చెప్తుంది, సెక్రటేరియట్ని చూస్తే చెప్తుంది. ఇంకా బీజేపీ వాళ్ళకి కావాలంటే పోయి దాని పేరేంది యాదగిరి గుట్టని అడిగితే తెలుస్తుంది. ఒక చిన్న జోక్ చెప్తా, రేపు ఫ్యూచర్లో ఎట్లా ఉండబోతుంది అంటే, బండి సంజయ్ వాళ్ళ మనవడితోటి పోతాడంట యాదగిరి గుట్టకు. పోయి వాళ్ళ మనవడు అడుగుతాడంట, నాన్న నాన్న ఈ గుడి బాగున్నది, చాలా బ్రహ్మాండంగా ఉన్నది అని. అంటే అప్పుడు ఎవరి పేరు చెప్పాలి?
చెప్పకనే చెప్పాలి, ఇది కేసీఆర్ చేసిన అద్భుతం, ఇది కేసీఆర్ కట్టిన గుడి అని చెప్పి చెప్పకనే చెప్పాలి, అంతేనా కాదా అన్న? అట్లనే రేవంత్ రెడ్డి కూడా తన మనవళ్ళని తీసుకొని పోతాడట తెలంగాణ స్టేట్ మొత్తం. అరే ఎందుకంటే ఆంధ్ర పచ్చగుండే, ఇప్పుడు తెలంగాణ కూడా పచ్చగున్నది. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది లేదనుకోండి, మొన్నటి వరకు అయితే పచ్చగుండేనా లేదా? మన చెరువు ఇక్కడనే ఉన్నది, మల్కాపూర్ చెరువు నిండుండేనా లేదా? మత్తడి పోసేది, ఎండాకాలంలో కూడా మత్తళ్ళు పోసేటి, ఎందుకంటే మనం వాటర్ నింపుకొని మత్తళ్ళు పోసేది. మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండేది కేసీఆర్ గారి ప్రభుత్వంలో. ఇప్పుడేమైపోయింది? ఎండుతానే పొలాలు అక్కడక్కడ ఎండుతానే. ఘోరమైన విషయం ఏంటంటే నాదే బోర్ ఎండిపోయింది. బోర్ ఎండిపోడు కాదు సారీ, బోర్ కాలిపోయింది. ఎందుకు కాలిపోయిందంటే కరెంటు ఫ్లక్చుయేషన్, వచ్చుడు పోవుడు, వచ్చుడు పోవుడు, వచ్చుడు పోవుడు, బోర్ కాలిపోయింది. 5 సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా నేను బోర్ ఇప్పలేదన్న. ఇదివరకు గతంలో నేను చదువుకున్నోనే, ఎంటెక్ చేసినోని, కానీ వచ్చి వ్యవసాయం చేద్దాం అనుకుంటే నా ఆస్తులన్నీ ఈ వ్యవసాయం చేయడానికే కరిగిపోయినట్టు కరిగిపోయినాయి. 20 బోర్లు ఉండే, 20 బోర్లు ఒకటి పోగానే ఒకటి రిపేరు, ఒకటి పోగానే ఒకటి, రోజు ఒక మెకానిక్ తిరగా మెకానిక్ని పిలుచుకొచ్చుడు, వాళ్ళు బిజీగా ఉండు, వాళ్ళు కూడా దొరకకపోడు. నేను వాళ్ళ పక్కన కూర్చొని నిజమేనా మరి ఇది అబద్ధమా, నిజమేనా అబద్ధమా అని ఇక బోర్లు ఇప్పుడు బోర్లు బిగించుడు, బోర్లు ఇప్పుడు బోర్లు బిగించుడు, మళ్ళీ 2 రోజులలో మళ్ళా కాలేదు అది. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్రాన్స్ఫార్మర్లు పెట్టిర్రు, మన సబ్ స్టేషన్లు ఎక్కువ చేసిర్రు, నాణ్యమైన కరెంట్ ఇచ్చారు. కాబట్టి నాకు 5 ఏళ్ళ నుంచి, 5-10 ఏళ్ళ నుంచి నాకు ఎక్కడ కూడా బోర్ కాలలే. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా బోర్లు కాలుడు సురువైనాయి, మళ్ళా మెకానిక్లు వెంబడి తిరుగుడు సురువైనాయి. మళ్ళా ఒక్క బోర్ చేయాలంటే సుమారు 7-8 వేల రూపాయల ఖర్చు. ఒక 7.5 HP motor, ఒక ఇవాళ రేపు ఒక 400 ఫీట్లు లేదు ఎక్కడ కూడా పైపులు అంత లోతులు ఉన్నాయి. ఒక్కొక్క పైపుకు 200 రూపాయలు తీసుకుంటాడు. అంతేనా అన్న? మీ అందరికైతే ఐడియా ఉంది కదా. మొన్న నేను చేయిస్తే 7-8 వేలు అయింది ఒక బోర్ రిపేర్ చేయించడానికి. అంటే జూర్రాజుని మన ఎన్ని హెక్టేర్స్ చేస్తారు అన్నట్టు. ఇది ఒక్కటి మాత్రం ఆలోచించండి దయచేసి. విజ్ఞావంతులు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటుని మన రాకేష్ రెడ్డి గారికి వేసి వారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.